రేపటి నుంచి మేమంతా సిద్ధం సభలు ప్రారంభం. రాష్ట్రంలోని ప్రతి లోక్సభ సెగ్మెంట్లో పర్యటించడమే ధ్యేయంగా యాత్ర ప్రారంభించనున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొదటిగా రేపు ప్రొద్దుటూరులో ఈ బహిరంగ సభ జరుగుతుంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల రణరంగంలో దిగనున్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత నేరుగా ప్రజాక్షేత్రంలో ప్రచారానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగుపెట్టబోతా ఉన్నారు. దీంతో వైఎస్ ఎన్నికల క్యాంపెయిన్ మేమంతా సిద్ధంపై రాష్ట్ర రాజకీయాల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. రాష్ట్రంలోని ఇరవై లోక్సభ సెగ్మెంట్లను కవర్ చేస్తూ ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు సాగే వైఎస్ఆర్సీపీ ప్రతిష్టాత్మకమైన మేమంతా సిద్ధం ఇరవై ఒక్క రోజుల బస్సు యాత్రకు రంగం సిద్ధమైంది. మార్చి ఇరవై ఏడున పులివెందుల నియోజకవర్గం నుంచి ప్రారంభించనున్న ఈ యాత్ర సిద్ధం సభలను పునర్ప్రతిబింబిస్తూ ప్రాంతీయంగా నిర్వహించనున్నారు. ప్రాంతీయ లోక్సభ సెగ్మెంట్లను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రొద్దుటూరులో మేమంతా సిద్ధం ప్రారంభించి బహిరంగ సభలు నిర్వహించనున్నారు. ఈ మహా కార్యక్రమానికి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి ప్రాంతంలోనూ సభలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఇప్పటికే అభ్యర్థులందరికీ అభ్యర్థులందరినీ ప్రకటించి జగన్ చురుగ్గా ప్రచారం చేస్తుండగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ వంటి ప్రతిపక్ష పార్టీలను విమర్శిస్తూ ప్రస్తావిస్తూ గత ఐదేళ్లుగా అమలు చేస్తున్న పలు సంక్షేమ పథకాలను ప్రదర్శించేందుకు మేమంతా సిద్ధం పేరుతోటి వైఎస్ బస్ యాత్ర ప్రతి నియోజకవర్గంలో పర్యటించున్నాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రేపు ప్రారంభం కానున్న ఈ కార్యక్రమం మొదట వైఎస్ జగన్ ఇడుపులపాయ నుంచి రాజశేఖర రెడ్డి ఘాటు వద్ద ప్రార్థనలు చేసి తర్వాత యాత్రను ప్రారంభిస్తారు. తొలుత బహిరంగ సభ కోసం కమలాపురం, జమ్మలమడుగు మీదుగా వెళ్ళి ప్రొద్దుటూరు వరకు యాత్ర కొనసాగుతుంది. ప్రొద్దుటూరు బహిరంగ సభలో వైఎస్ జగన్ ప్రతిపక్ష పార్టీలను చేస్తున్న వాగ్దానాలను సవాల్ చేసే లక్ష్యంతో ప్రణాళికలు చేస్తున్నారు. మేనిఫెస్టో వివరాలను వెల్లడించే అవకాశం కూడా ఉంది. ఇటీవల సిద్ధం సభ సమావేశాల సందర్భంగా కొత్త సంక్షేమ పథకాల ప్రకటన ఉంటుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే ప్రతిపక్ష పార్టీలు తమ వాగ్దానాలను ప్రకటించే వరకు వేచి ఉండడానికి వైఎస్ఆర్సీపీ కమిటీ ప్రాధాన్యత ఇస్తుందని పార్టీ వర్గాలు తెలిపాయి. అయితే ఎన్నికల తేదీ దగ్గర పడుతున్న వేళ యాత్రలో ముఖ్యమంత్రి మేనిఫెస్టోను ప్రకటించే అవకాశం కూడా ఉంది. మొదటి దశగా కడప, కర్నూలు, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు సహా రాయలసీమ ప్రాంతాల్లోని ఆరు జిల్లాల్లో యాత్ర కొనసాగనుంది. ముఖ్యంగా అనంతపురం, హిందూపురం లోక్సభ సెగ్మెంట్లో రెండింటిని కవర్ చేసే రాప్తాడులో ఇటీవల నిర్వహించిన సిద్ధం కారణంగా అనంతపురం రూట్ మినహాయింపు ఇవ్వబడింది. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను సమగ్రంగా మేమంతా సిద్ధం చేయనున్నామని ప్రాంతీయ సమన్వయకర్త పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విశ్వాసం వ్యక్తం చేశారు.
Never stop, I'll get it if I want it. Gotta make to myself a promise. I